puthanaUdharamu. krishnaAstami శుభాకాంక్షలు. బాలకృష్ణుని లీలలు. వసుదేవుడు వ్రేపల్లెకు చేరి కృష్ణుడిని యశోదాదేవి చెంతన ఉంచి అచ్చటగల ఆడ శిశువును దేవకీదేవి చెంతకు చేర్చెను. ఆ పసి శిశువు రోదన విని రాజభటులు కంసునికి తెలుపగా కఠినాత్ముడైన ఆ kamsudu అప్పుడే పుట్టి కన్నులు తెరవని ఆ పసికందును బండకేసి కొట్టబోగా ఆ శిశువు కంసుని చేతుల నుండి ఆకాశమునకు ఎగిరి దివ్యమాలలతో అలంకృతమై దేవతలంతా స్తుతిస్తుండగా కంసునితో, ఓయి kamsa, నిన్ను చంపువాడు వేరొక చోట జన్మించియే ఉన్నాడు అని చెప్పి అంతర్ధానమయ్యెను. ఆ దేవీ మాటలు విన్న kamsudu ఎక్కడెక్కడ పసుబాలురు ఉన్నారో వారందరినీ సంహరించమని రాక్షసి అగు పూతనను ఆదేశించెను. ఆ రాక్షసి పురములందు గ్రామములందు ఉన్న శిశువులను చంపుతూ తిరగసాగెను. ఆకాశమున తిరగగల పూతన నందగోకులము చేరెను. ఆ రాక్షసి తన మాయాప్రభావముతో చక్కని సుందరి రూపమును దాల్చి అటూనిటూ చెక్కిళ్లపై కదులుచున్న చెవులకి ధరించిన కుండలముల కాంతుల చేతను, జడలోని మల్లెపూల సువాసనకి తుమ్మెదలు వెన్నంటి వస్తుండగా, వేసుకున్న గాజులు గొలుసులు కాంతులు విరజిమ్ముచుండగా, పైట చెంగు కొద్దిగా జారుతుండగా చక్కని చిరునవ్వుతో క్రీగంటి చూపుతో మచ్చలేని చంద్రుడి వంటి ముఖము, సన్నని నడుము, చివురు కొమ్మల వంటి ఎర్రని కాళ్ళు చేతులు కలిగి ఆ వ్రజభామినుల యొక్క మనస్సును దోచుకొనెను. మాయలు పన్నటంలో దిట్ట అయిన పూతన ఎవరికీ తెలియకుండా ప్రతి ఇంటినీ వెతుకుతూ నందుని ఇంట నుంచి పిల్లవాడి ఏడుపు వినిపించి సంతోషించి నందుని గృహంలోకి ప్రవేశించి దుష్ట సంహారకుడైన బాలకృష్ణుణ్ణి చూచింది. నివురుగప్పిన నిప్పువలే దివ్య తేజస్సు కలిగి ఈ చరాచర జగత్తుకు ఆత్మస్వరూపుడైన balaKrishnudu శిశుహంతకిని చూచి వక్షోజాలలో విషం ధరించి వస్తోందని గ్రహించి లోలోపల నవ్వుకొని నిద్రపోతున్నట్లు గుర్రు పెట్టసాగాడు. పూతన ఇంట్లోకి వెళుతున్న సమయంలో లక్ష్మీదేవియే తమ భాగ్యములను పండించుటకై వచ్చిందేమో అన్న భ్రాంతిలో గోపికలకు మాట పెగలక అలా చూస్తూ ఉండిపోయారు. పూతన లోనికి వెళ్ళి మంచం మీద ఉన్న కృష్ణుణ్ణి చూసి, నా చిట్టి తండ్రి, నీకు చనుబాలు పట్టించగల వారెవ్వరునూ లేరయ్యా. నా చనుబాలు తాగి ఇంక నువ్వు పోవాలి. నీకు చనుబాలు పట్టించి మెల్లగా నేను వెళ్ళిపోతాలే అంటూ ఆ బాలుడిని ఒడిలోకి తీసుకొని ఒళ్ళు నిమురుతూ వాత్సల్యం చూపుతూ, ఓ నా చిన్ని కన్నా, దా నా చనుబాలు తాగు అంటూ పట్టబోతూ ఉండగా యశోదాదేవి రోహిణి ఎంత వారిస్తున్నా అరుస్తున్నా వారిని లెక్క చేయక కృష్ణుడిని చూస్తోంది. krishnudu అప్పుడే మెలకువ వచ్చినట్లు కళ్ళు తెరిచి ఒళ్ళు విరుచుకొని ఆవలిస్తూ చేతులు పైకి చాపి తన రెండు చేతులతో ఆ రక్కసి చన్నులు గట్టిగా పట్టుకొని రెండు గుక్కల్లో గుటుక్కు గుటుక్కుమని ప్రాణాలతో సహా తాగేశాడు. ఆ రాక్షసి శరీరమందలి ఆయువు పట్టులన్నీ కోల్పోయి ఇక పాలు తాగినంత వరకు చాలు, వదులుము వదులుము అని లబలబా మొత్తుకొనగా శరీరమంతయు చెమటలు పట్టి కన్నులు తేలవైచి అసువులు కోల్పోయెను. ఆ పూతన కళేబరము నేలమీదికి పడినప్పుడు పన్నెండు మైళ్ళ దూరం వరకు చెట్లన్నీ దాని కింద పడి పిండి పిండి అయ్యెను. పూతన ముక్కురంధ్రములు కొండగుహల వలె, స్తనములు బండరాళ్ల వలె, పొట్ట ఎండిపోయిన మడుగువలే ఉన్న దాని కళేబరమును చూచి గోపాలురు గోపికలు భయంతో వణికిపోయారు. ఏ భయమూ లేకుండా పూతన వక్షస్థలంపై ఆడుకుంటున్న బాలకృష్ణుని చూచి యశోదాదేవి తన చేతులలోకి తీసుకుని గోపికలు రోహిణీదేవితో కూడి కృష్ణుని చుట్టూరా ఆవుతోకను తిప్పుతూ దిష్టి తీసి ఆవు పంచితముతో స్నానము చేయించి శరీరముపై గోధూళిని అద్ది పాదములను శ్రీహరి రక్షించుగాక, మోకాళ్లను మణివంతుడు, హృదయమును కేశవుడు రక్షించుగాక అని ఆ స్వామి ద్వాదశనామములనే ఆ బాలునికి రక్షగా పెట్టి యశోదాదేవి కుమారునికి స్తన్యమిచ్చి పడుకోబెట్టెను. ఇంతలో నందుడు మధుర నుండి గోకులము చేరి భయంకరముగా ఉన్న పూతన కళేబరాన్ని చితికట్టెలపై చేర్చి కాల్చిరి. తగలబడుతున్న ఆ పూతన దేహము నుండి అగరత్తుల వాసనలు వచ్చెను. పూతన స్వామి యొక్క కరస్పర్శ ప్రభావమున ఆ పరమపురుషునకు స్తన్యము ఇచ్చినందున స్వామి కృపతో కన్నతల్లి వలె సద్గతి పొందెను. పూతన పూర్వజన్మ. పూర్వజన్మమందు పూతన బలిచక్రవర్తి యొక్క కుమార్తె అయిన రత్నమాల. బలిచక్రవర్తి యజ్ఞం చేసినప్పుడు శ్రీ మహావిష్ణువు వామనుడిగా వచ్చినప్పుడు అతని తేజస్సును చూసి అతను తన కొడుకుగా ఉండాలని, అతనికి పాలివ్వాలని కోరిక కలిగింది. అది గమనించి వామనుడు నవ్వుకున్నాడు. యజ్ఞ సమయంలో వామనుడు మూడు అడుగులు ఇమ్మని బలిచక్రవర్తిని కోరెను. రెండు అడుగులతో భూమి ఆకాశములపై కాలు మోపి మూడవ అడుగు ఎక్కడని అడుగగా తన శిరస్సును చూపెను. శ్రీ మహావిష్ణువు తన మూడవ అడుగు బలిచక్రవర్తి శిరస్సుపై ఉంచి పాతాళానికి తొక్కగా అది చూసిన రత్నమాల విష్ణువు తన తండ్రిని అనుగ్రహించటానికి వచ్చాడని గ్రహింపక కోపంతో ఇతనే తన కొడుకైతే పాలల్లో విషమిచ్చి చంపెదనని అనుకున్నది. అప్పుడు విష్ణువు ఆమె రెండు కోర్కెలను మన్నించెను. మరుసటి జన్మలో రత్నమాల పూతనగా జన్మించి కృష్ణుడికి పాలిచ్చి మరణించింది. బ్రహ్మాది దేవతలు పవిత్రమైన ఆ పుణ్యపురుషుని పాదములకు నమస్కరింతురు. అట్టి పాదములతో ఆ చిన్ని krishnudu పూతన శరీరంపై తన్నుచు ఆమె చనుబాలు తాగి ఆమెకు మోక్షం ప్రసాదించెను. జై sriKrishna, జై శ్రీరామ్.